విద్యార్థులు, ఈరోజు మనం we love రీడింగ్లో భాగంగా ఒక సరదా కథను నేర్చుకుందాం. కథ పేరు కోతులు టోపీలు. ఒక టోపీలు అమ్ముకునే అతను ఉండేవాడు. అతను అన్ని ఊళ్ళు తిరుగుతూ అన్ని చోట్లకి వెళ్ళి టోపీలు అమ్ముతూ ఉండేవాడు. ఒక టోపీల వ్యాపారి ఉండేవాడు. అతను అన్ని ఊళ్ళు వెళ్ళి అన్ని చోట్ల టోపీలు అమ్మేవాడు అనమాట. ఒకరోజు అలాగే వ్యాపారపరంగా ప్రయాణం చేస్తుంటే అలసట అనిపించింది. మండుతున్న సూర్యుడు, బగ్గున ఎండ, ఆకలి, దాహం అన్నీ కలిసి పాపం అతన్ని ఇబ్బంది పెడుతున్నాయి. అలాగే ఒకరోజు ఏం చేశాడు, ఆ టోపీలన్నీ పట్టుకొని వాటిని అమ్మడం కోసం బయలుదేరాడు. బయలుదేరితే బాగా అలసట అనిపించింది. అలసట ఎందుకు అనిపించింది? ఎండ ఎక్కువగా ఉంది, బగ్గున ఎండ మండిపోతుంది, ఆకలి కూడా దానికి తోడుగా వేస్తుంది, దాహం కూడా వేసింది. అన్నీ కలిసి అతనికి బాగా ఇబ్బందిగా అనిపించాయి. దారిలో ఒక చెట్టు నీడలో ఆగి తెచ్చుకున్న భోజనం తిని మంచినీళ్లు తాగి తన టోపీలు బస్తా పక్కన పెట్టుకుని చెట్టు నీడలో హాయిగా నిద్రపోయాడు. ఎప్పుడైతే ఇవన్నీ ఇబ్బంది పెడుతున్నాయో ఆకలి, దాహం, తనేం చేశాడు, తను భోజనం తెచ్చుకున్నాడు కదా, ఆ భోజనాన్ని తిన్నాడు. తిని కొంచెం మంచినీళ్ళు తాగాడు. తాగి ఆ టోపీల బస్తా పక్కన పెట్టుకున్నాడు. హాయిగా నిద్రలోకి జారిపోయాడు. కొంచెం సేపటికి లేచి చూస్తే బస్తాలో ఒక్క టోపీ కూడా లేదు. అన్ని టోపీలు ఎవరో కొట్టేశారు. ఎవరై ఉంటారని దిక్కులు చూస్తుంటే చెట్టుపై చప్పుడు వినిపించింది. పైకి చూస్తే చెట్టు నిండా కోతులు ఉన్నాయి. ఊరికే ఉన్నాయా? ఒక్కో కోతి తల మీద ఒక్కో టోపీ ఉంది. అయితే హాయిగా నిద్ర నిద్ర పట్టింది. నిద్ర నుండి లేచాడు. లేచి చూసేసరికి ఆ పక్కన టోపీల బస్తా ఉంది, కానీ ఆ బస్తాలో ఒక్క టోపీ కూడా లేదు. అయ్యో ఏమైంది అని దిక్కులు అటు ఇటు చూశాడనమాట. చూసేసరికి చెట్టు పైన ఏదో సౌండ్ అవుతుంది, చప్పుడు వినిపించింది. వినిపించేసరికి పైకి చూశాడు. చూస్తే ఎవరున్నారు? కోతులు ఉన్నాయి. కోతులు ఊరికే ఉన్నాయా? అవి ఒక్కో కోతి ఒక్కో టోపీని పెట్టుకొని ఉన్నాయి. ఓహో ఇదా సంగతి అని టోపీలు అమ్ముకునే అతను, నా టోపీలు నాకు తిరిగి ఇచ్చేయండి అని కోతులతో అన్నాడు. అవి మాట వినే రకమా? గమ్మున కూర్చున్నాయి. ఓహో ఇదా సంగతి, మా నా టోపీలన్నీ మీరు తీసుకున్నారా, నా టోపీలు నాకు ఇచ్చేయండి అని వాటితో అన్నాడనమాట. అవి ఇస్తాయా? వినకుండా అలాగా కూర్చున్నాయనమాట. కోపంగా అతను అరిచాడు. అవి తిరిగి అరిచాయి. చప్పట్లు కొట్టాడు. అవి కొట్టాయి. ఒక రాయి విసిరాడు. కోతులు చెట్టుకున్న పళ్ళు తిరిగి విసిరాయి. అయితే ఆ కోతులు ఎప్పుడైతే ఇవ్వటం లేదో కోపంగా గట్టిగా అరిచాడు. అరిచేసరికి అవి ఊరుకుంటాయా? అవి కూడా అరిచాయి. ఇతను చప్పట్లు కొట్టాయి కొట్టాడు. అవి కూడా చప్పట్లు కొట్టాయి. ఒక రాయి విసిరాడు ఇతను. ఆ వాటి దగ్గర ఏముంటాయి? పళ్ళు ఉన్నాయి. ఆ పళ్ళు తీసి అవి విసిరాయి. కొడతానని బెదిరించాడు. కోతులు నవ్వాయి. చివరికి ఏమి చేద్దామని ఆలోచిస్తూ అలవాటు ప్రకారం ఒక చేత్తో తన తలపైనున్న టోపీ తీసి ఇంకో చేత్తో తలగోక్కున్నాడు. కోతులు అలాగే చేశాయి.
ఇతను ఎలాగైతే టోపీ తీసి తలగోక్కున్నాడో అవి కూడా టోపీ తీసి పట్టుకొని తలగోక్కున్నాయన్నమాట. టప్పున ఐడియా వచ్చి తన చేతిలో ఉన్న టోపీ నేల మీదకి విసిరేశాడు. వెంటనే కోతులు కూడా వాటి చేతుల్లో ఉన్న టోపీలను నేల మీదకు విసిరేశాయి. అయితే ఎప్పుడైతే కోతులు ఇతను ఏది చేస్తే అవి చేస్తున్నాయో అతనికి ఒక ఐడియా వచ్చిందనమాట, ఏం చేయాలి అనేసి. అప్పుడే ఎలా చేస్తే ఇవి కోతులు నా టోపీలు నాకు ఇచ్చేస్తాయని ఆలోచన అతనికి తట్టింది. తట్టి ఏం చేశాడు? తన తలపై టోపీ ఉంది కదా, ఆ తలపై టోపీని తీసి చేత్తో నేలపైకి విసిరేశాడు. కోతులు ఇతను ఎలా చేస్తే అలాగే చేస్తున్నాయి కదా, కోతులు కూడా వాటి తలపై ఉన్న టోపీని తీసి నేలపైకి విసిరేశాయి. టోపీలు అమ్ముకునే అతను గబగబా టోపీలన్నీ మళ్ళీ బస్తాలో వేసుకుని వెనక్కి తిరిగి చూడకుండా పరుగో పరుగున పారిపోయాడు. అయితే ఎప్పుడైతే టోపీలన్నీ కోతులు విసిరేశాయో హాయిగా ఆ టోపీలన్నింటినీ బస్తాలోకి వేసుకొని వెనక్కి కూడా మరి తిరిగి చూడకుండా పరుగెత్తుకొని ఈ వ్యాపారి, టోపీల వ్యాపారి పారిపోయాడు. ఇది కథ. బాగుందా? మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.